Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు మహిళలందరికీ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి డబ్బులను అయితే మరోసారి వాయిదా వేయడం జరిగిందండి. మరి వాయిదా వేసిన డబ్బులు మరి ఏ తేదీన విడుదల చేస్తారు, ఎందుకు వాయిదా వేశారు, మళ్ళీ ఎప్పుడు విడుదల చేయడం జరుగుతుంది అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళక ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు వీడియో చూసి లైక్ చేస్తేనే మా వీడియో యూట్యూబ్లో కనిపించేలాగా చేస్తారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తుంది. అసలు వీడియోలో ఎందుకు చూడట్లేదు, లైక్ చేయట్లేదో కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకమైన నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఎవరైతే ఉంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా సంవత్సర ఈ పథకం ద్వారా నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు విడుదల చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చెప్పడం జరిగింది. ఇక తాజాగా మూడు విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక నాలుగో విడత డబ్బులకు సంబంధించి అయితే వాయిదాలు వేస్తూ రావడం జరిగింది. తొలుత ఫిబ్రవరి ఐదవ తేదీన విడుదల వేస్తామని చెప్పడం జరిగింది. తర్వాత పదహారవ తారీఖున అని చెప్పారు. తర్వాత ఇరవై ఒకటో తారీఖున అన్నారు. ఇరవై ఒక్క తారీఖున డబ్బులు రిలీజ్ చేస్తారు అని మహిళలు అందరూ ఎంతో ఆశగా ఎదురు చూశారు. కానీ అది కూడా వాయిదా వేసి ఇరవై ఆరో తారీఖున అని చెప్పడం జరిగింది. ఇరవై ఆరో తారీఖున కుప్పంలో భారీ బహిరంగ సభ అయితే నిర్వహించడం జరిగింది. కానీ కృష్ణా జలాలు ఏవైతే ఉన్నాయో అంటే నీటి పారుదల దా నీటి పారుదల గురించి అయితే మాట్లాడడం జరిగింది. ఈ వైఎస్ఆర్ చేయూత గురించి ఎటువంటి ఎటువంటి అప్డేట్ అయితే తీసుకురాలేదు. కాబట్టి ఈ వైఎస్ఆర్ చేయూత పథకాన్ని మళ్ళీ వాయిదా వేసి కొత్త తేదీనైతే విడుదల చేయబోతున్నారు. ఇక తర్వాత వచ్చేసి ఈబీసీ నేస్తం. ఈ ఈబీసీ నేస్తం పథకంలో ఎవరైతే నలభై సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు మైనార్టీ అంటే అగ్రకులాల వర్ణాలకు చెందిన మహిళలు ఉంటారో వారందరికీ మూడు విడతల్లో నలభై ఐదు వేలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మూడో విడత పదిహేను వేల రూపాయలను రేపు అయితే కంప్యూటర్ బటన్ నొక్కి విడుదల చేయాలి. ఎన్నికలు దగ్గరికి వస్తున్న వేళ ఈ పథకాలకు సంబంధించి వాయిదాలు వేస్తారా, మరి మళ్ళీ రేపు అయితే ఈబీసీ నేస్తం విడుదల చేస్తూ అలాగే వైఎస్ఆర్ నేస్తానికి వైఎస్ఆర్ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తారా అనేది కూడా చూడాలి. రేపు ఎలాంటి ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చినా వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, రోజు చెప్తుంది అనుకోకండి ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తేనే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది. మీ సహాయ సహకారాలు ఉంటేనే నేను ముందుకు వెళ్ళగలను ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి.